దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మన ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ఫ్యామిలీస్లో చంటి బిడ్డలు కానివ్వండి, పద్దెనిమిది సంవత్సరముల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే మీకు బాలల దిన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. హ్యాపీ చిల్డ్రన్స్ డే నాన్న. మీరందరూ కూడా దేవుని సన్నిధిలో ఈ వయసు నుండే మీరు ఎదుగుతూ రావాలని, దేవుని ప్రత్యక్షతలు పొందుకొని గొప్ప గొప్ప రాజులు ఎదుట నిలబడేటువంటి ప్రవక్తలుగాను, దైవదాసులుగాను, గొప్పవారుగాను, ఉన్నత స్థాయిలో ఉండేవారులాగా మీరు ఉండాలని నేను మీకోసం ప్రార్థిస్తున్నాను. మరి తల్లిదండ్రులైన వారు కూడా మీ బిడ్డల్ని ఇప్పటి నుంచే దేవుని సన్నిధిలో పెంచడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అది వాళ్ళ మేలుకి ఎంతకైనా దోహదపడుతుందని, వారి భవిష్యత్ కాలాల్లో దేవుడి మీద ఆధారపడి నడిచే బిడ్డలుగా వాళ్ళు మారేందుకు మీరు ఇప్పటి నుంచే బాట వేయాలని, ఆ బిడ్డల్ని దేవుని సన్నిధిలో పెంచడం ప్రారంభం చేస్తే తద్వారా ఏ లోక మలినం అంటకుండా బిడ్డలు దేవుని ఆత్మలో ఎక్కువగా బలము పొందుకొని ఈ లోకంలో దుష్టుడు కాడిని విరగగొట్టే రకంగా బిడ్డలు మారుతారని నేను మీకు ఒక సజెషన్ ఇస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని మీరు గైకొని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభునామం పేరిట నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఈ దినాన వాక్య ధ్యానాంశం కూడా చిన్నపిల్లల గురించి ఒక ఉపమాన రీతిలో యోహాను ఏమి రాశాడో బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం చూసినట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం, నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలన ఆయనని ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దాని వలన మనము ఆయనని ఎరిగి ఉన్నామని మనము తెలుసుకుందాం అనేటువంటి మాటని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తల్లిదండ్రులు తల్లిదండ్రులైనటువంటి మీరు మీ బిడ్డలకు చిన్న చిన్న ఆజ్ఞలు ఇస్తుంటారు. అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ ఉండొద్దు, ఈ పనులు చేయొద్దు, ఆ పనులు చేయొద్దు అని. అవి లోబడి పిల్లలు నడుచుకున్నట్లయితే అది వాళ్ళ భద్రతకి దోహదపడుతుందని మనకు తెలుసు. కానీ చిన్నపిల్లలైన వారు వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే కల్లా కపటం ఎరిగినటువంటి మనస్తత్వం. వాళ్ళలో రాగద్వేషాలు కానివ్వండి, కుట్రలు కానివ్వండి, కుతంత్రాలు కానివ్వండి ఉండవు. వాళ్ళల్లో అంతా స్నేహపూర్వకమైనటువంటి స్వభావం కలిగి ఉన్నటువంటి బిడ్డలు. వాళ్ళు ఏంటి అని అంటే ఇతరులతో స్నేహం చేయడానికి ఇతరులు ఎవరైనా మమకారం చూపిస్తే వాళ్ళ మీద ఎక్కువ మక్కువను మక్కువను చూపిస్తూ ఉంటారు పిల్లలు. వాళ్ళని కలవడానికి, ఇదిగో వాళ్ళు వచ్చినప్పుడు సంతోషంగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఆ రకమైనటువంటి సహవాసం, ఆ రకమైనటువంటి పరిస్థితులు మన పిల్లలకి మంచిది కాదని తల్లిదండ్రులు గుర్తెరిగినప్పుడు ఏం చేస్తారు అని అంటే పిల్లల్ని దండించడం, పిల్లలకి బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనల్ని చిన్నపిల్లల్లాగా భావిస్తాడు నాన్న. చిన్నపిల్లల్లాగా భావిస్తాడు అని అంటే ఆయన తన చిత్తానుసారముగా మన జీవితంలో కొన్ని కొన్ని ఆజ్ఞల్ని మనకు అనుగ్రహించాడు. అంటే వాటిని పాటించిన యెడల నీ దేహమునకు నీ ఆత్మకు రక్షణ కలుగుతుంది అని. ఇహలోక సంబంధమైనటువంటి మలినము నీ దేహానికి అంటకుండా ప్రభువు నిన్ను పిలుచున్నప్పుడు నువ్వు పవిత్రముగా ప్రభు సన్నిధికి చేరేలాగా ఆ ఆజ్ఞలు నీకు దోహదపడతాయని, నీ అభివృద్ధికి, నీ కుటుంబ జీవితానికి, నీ జీవితానికి అవి ఎంతగానో నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచే రకంగా అవి ఉపయోగపడతాయని దేవుడు కొన్ని ఆజ్ఞలను ఇచ్చాడు. వాటిని పాటించినప్పుడు ఏమవుతుంది అని అంటే మనము దేవుని ఎరిగి ఉన్నాము అని మనకు తెలుస్తుంది. మన జీవితంలో కూడా దేవుని చిత్తం నెరవేర్చబడడానికి ఇహలోక సంబంధమైనటువంటి అనేక రకమైన ఆలోచనలు మన మీద పైబడి రాజ్యము ఏలకుండను, ఇహలోక సంబంధమైనటువంటి పరిస్థితులు మనం కృంగదీసి దేవుణ్ణి దూరం చేయకుండాను ఈ ఆజ్ఞలు అనేవి దోహదపడతాయి. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చిన్న పిల్లలారా అని యోహాన్ అన్న మాటకి అర్థం ఏమిటి అని అంటే, మనం బాలుడు నడవవలసిన త్రోవని మనం ఎలాగైతే చిన్నప్పటి నుంచి వాడికి అలవాటు చేస్తామో, పెద్దవాడై పెద్దవాడైనప్పుడు వాడు వాటి నుండి తొలగిపోడు అని వాక్యం ఎలాగైతే సెలవిస్తుందో, అదే రకంగా మనము కూడా దేవునికి చిన్న పిల్లల వంటి వారమై ఉన్నాం. దేవుని దృష్టికి మనము పసిబిడ్డల స్వభావము కలిగిన వారమై ఉన్నాం. అంటే మనము పొరబడి పాపము చేసినను లేకపోతే తెలిసి పాపము చేసినను దేవుడు తన ఉచిత కృప చేతిలో మనల్ని కనికరిస్తూ, మనల్ని ఉద్ధరిస్తూ, మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి. మరి అదే రకంగా ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, చిన్నపిల్లలారా ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి గనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీరు మీకు రాయుచున్నాను. చూడండి, యేసు ప్రభు వారు ఉపమాన రీతిగా కొన్ని బోధలని బోధిస్తున్నప్పుడు శిష్యులకి వాళ్ళని ఒక అరణ్య ప్రాంతంలో కూర్చోపెట్టి వాళ్ళకి బోధిస్తున్నప్పుడు వాళ్ళకి ఆహారమునకు తిండి లేనప్పుడు ఓ చిన్న పిల్లవాడు యేసు ప్రభు చెప్పినటువంటి బోధ యందు విశ్వసించి, యేసు ప్రభు చెప్పినటువంటి బోధ యందు నమ్మిక ఉంచి ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పిల్లవాడు చేసినటువంటి త్యాగం నిమిత్తమై దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసం ఉంచి అతడు వేసినటువంటి మొదటి అడుగు నిమిత్తమై అక్కడ ఉన్నటువంటి వారందరూ తృప్తిగా ఆహారము తిని మిగిలినవి అన్నీ కూడా పన్నెండు గంపలకు ఎత్తారు.
ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని నువ్వు తండ్రి అయి ఉండొచ్చు, యవనస్తుడు అయి ఉండొచ్చు, లేకపోతే చిన్నపిల్లవాడు అయి ఉండొచ్చు, ఎవరివైనా అయి ఉండొచ్చు. ఒక జ్ఞానము కలిగినటువంటి ఆలోచన దేవుడు నీకు అనుగ్రహించాడు. అదేంటి అంటే దేవుని వాక్యాన్ని ఇతకు పూర్వకం నుంచి నువ్వు వింటున్నావు. అనేక మంది దైవ సేవకులు దేవుని వాక్యాన్ని నీకు బోధించారు. అనేక మంది ప్రవక్తలు కానివ్వండి, లేకపోతే ఆత్మ అభి అభిషేకం కలిగినటువంటి వ్యక్తులు కానివ్వండి, నిన్ను దర్శించారు. ఇదిగో నీతో మాట్లాడారు. దేవుడు వాళ్లలో నుండి నిన్ను దర్శించాడు, నిన్ను సంధించాడు. కానీ ఈ వాక్యంలో సారాంశాన్ని గ్రహించిన నీవు, అనేక సందర్భాల్లో ఈ వాక్యాన్ని వినిన నీవు, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన నీవు దేవునికి ఎంత మాత్రం లోబడగలుగుతున్నావు? దేవుని మీద ఎంత మాత్రం ఆధారపడగలుగుతున్నావు? దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుత ఆశ్చర్య మేలు కార్యాల నిమిత్తమై నువ్వు ఎంతవరకు ముందడుగు వేయగలుగుతున్నావు? దేవుని గ్రుడ్డిగా ఎంతవరకు నమ్మగలుగుతున్నావు? జ్ఞాపకం చేసుకోండి, మన కుటుంబము చదరిపోవాలి అని అంటే దేవుని సన్నిధిలో మనము ఉండి గడుపుతూ కూడా అనుమానపు స్వభావము కలిగిన వారమై ఉంటే, దేవుని మీద పూర్తిగా ఆధారపడలేనటువంటి స్థితి గనక ఉంటే, దురాత్మ సమూహాలకి ఎక్కడైతే అనుమానం ఉంటుందో, ఎక్కడైతే అపోహలకి తావు ఉంటుందో, ఎక్కడైతే నలిగిపోయినటువంటి హృదయాలు విచిత్రమైనటువంటి ఆలోచనలు ఆలోచించి అవే నిజమనుకొని, అవే జరుగుతున్నాయనుకొని, అవే జరగబోతున్నాయని అనుకొని వాళ్ళ హృదయాన్ని కలవరపరుచుకుంటూ ఇతరుల మీద ఓ రకమైనటువంటి స్వభావం కలిగి మాట్లాడతారో, ఇది నిజమో కాదో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారో, తద్వారా ఏమవుతుంది నన్నంటే మీ గృహములో ప్రేమలు చల్లారిపోవడం కాకుండా అవతల వ్యక్తి ఎవరైతే మీకు ప్రీతికరంగా ఉన్నారో వాళ్ళని కూడా మీకు వ్యతిరేక దశలో మారుస్తుంది ఈ అనుమానం అనేటువంటి భయంకరమైనటువంటి రోగం. ఓ మనిషినే నీకు వ్యతిరేక దిశలో మార్చినప్పుడు దేవుణ్ణి నీకెంత ప్రమాదకరమైన వ్యక్తిగా కనుపరిచి నిన్ను దేవుడి నుంచి దూరం చేస్తుందో ఈ అనుమానం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మొదటి నుండి మొదటి నుండి మీకు ఏ ఆజ్ఞ అయితే ఉందో అదే నేను రాయొచ్చున్నానని యోహాను చెప్పుచూ, మీరు ఒక స్థాయిలో ఉన్నవారు కనుక మీరు మీ బిడ్డల్ని దండించేటువంటి స్థితిలో కానీ, మంచి చెప్పేటువంటి స్థితిలో కానీ, దేవుని ఎరిగి ఉన్న స్థితిలో కానీ మీరు ఉన్నారు కనుక మీకు రాయొచ్చున్నాను. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుణ్ణి ఎరిగి ఉన్నావు, దేవుని ప్రేమను తెలుసుకుని ఉన్నావు, దేవుని మీద ఆధారపడిగే ఆధారపడగలిగేటువంటి మనస్సు కలిగి కూడా నీవు ఇంకనూ సంకోచితమైనటువంటి స్వభావంతో ముందుకు కొనసాగిపోతున్నట్లయితే తస్మాత్ జాగ్రత్త. నిన్ను కూడా దేవుడు ఒక పసిబిడ్డ స్వభావము కలిగినటువంటి వానిగా చూస్తున్నాడు. కోడి తన పిల్లల్ని రెక్కల కిందకి ఎలాగైతే దాచుకుని కాపాడుతుందో ఆపద దినమందు, నీ ప్రభు నిన్ను అలా కాపాడుతాడు. నీ ప్రభు నిన్ను అలా చూస్తున్నాడు.
ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, నీవే స్థితిలో ఉన్నను నీ తండ్రిని కలుసుకోవడానికి ప్రయత్నించి మరలి అనుమానపు స్వభావం ఏదైతే ఉందో, నీ బిడ్డలు ఏ తప్పు అయితే చేయకూడదని నువ్వు ఆశపడతావో ఒకవేళ నువ్వు అదే తప్పు చేస్తున్నావేమో. నీ బిడ్డలు ఏ దుర్వ్యసనాలకైతే అలవాటు పడి జీవించకూడదని నువ్వు ఆశపడుతున్నావో తండ్రిగా నువ్వు అదే చేస్తున్నావేమో. నీ బిడ్డ జీవితం ఏదైతే ఏ లోకంలో కలిసిపోకూడదు అనుకొని ఆ బిడ్డ కోసము నువ్వు ఆలోచిస్తున్నావో, కానీ తల్లిగా నువ్వు బిడ్డ సంరక్షణ కోసం ప్రార్థన చేస్తున్నావో లేకపోతే ఏం చేస్తున్నావో నీకు తెలుసు, నీ హృదయానికి తెలుసు. తల్లిదండ్రులైన వారికి కూడా దేవుడు హెచ్చరికిస్తున్నాడు. మన బిడ్డ ఏ మార్గంలో అయితే నడవాలని మనం ఆశపడతామో ఆ మార్గంలో మనం నడిచి ఉండాలి ముందు, లేదా ఆ మార్గంలో మనం నడిచి ఎంత అపాయకరమైన పరిస్థితులు వస్తాయో గుర్తెరిగినటువంటి తల్లిదండ్రులు బిడ్డని ఆ మార్గంలో నడిపించకూడదని కోరుకుంటారు. మరి పరమ తండ్రి అయిన దేవుడు కూడా నీవు అపాయకరమైన మార్గంలో సంచరించకూడదని, ఏ రకమైనటువంటి దుర్వార్తలకు జడియకూడదని, దుర్వార్తలు వినిన తర్వాత దేవుణ్ణి నువ్వు వ్యతిరేక దిశలో అర్థం చేసుకోకూడదని కోరుకుంటాడా కోరుకోడా? నా ప్రశ్న మీకు అర్థమై ఉంటే, మీ బిడ్డలు ఏ మంచి స్థితిలో ఎదగాలని మీరు ఆశపడి ఉన్నారో అదే రకమైనటువంటి మంచి స్థితిలో మీరు కూడా ఎదిగి ఉన్నత స్థాయికి రావాలని పరమ తండ్రి అయిన దేవుడు కోరుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దుస్థితిలో అయితే నీ బిడ్డలు ఉండకూడదు అని నువ్వు అనుకుంటావో, ఒకవేళ అదే దుస్థితిలో నువ్వు ఉన్నట్లయితే, అదే పాపపు జీవితంలో నువ్వు ఉన్నట్లయితే నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడి దినాన, నీతో మాట్లాడుతున్నాడు దేవుడి దినాన. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఏలాగు శ్రమలు పడినను, మనం ఎంత చెడ్డవారమైనను మన బిడ్డలకి మంచి ఈవుల్ని అనుగ్రహించాలని మనం ఎలా ప్రయత్నం చేస్తామో, మన పరమ తండ్రి అయిన దేవుడు కూడా మనకు మేలైన దాన్ని అనుగ్రహించాలని ఆశపడతాడు. నీ హృదయం వెక్కసమైపోయి, నీ హృదయం భారంతో నిండిపోయి నువ్వు ఇరవై నాలుగు గంటలు దేవుని సన్నిధిలో నీ పరిస్థితుల గురించి ఏడుస్తూ కూర్చోవడం దేవుడి చిత్తం కాదు. నువ్వు అనేక మందిని బలపరచడం దేవుని చిత్తం. నీ సాక్ష్యం అనేక మాధ్యమాల్లో నుండి వెలువడుతూ అనేక మందిని దేవునికి దగ్గరకు చేయడం దేవుని చిత్తం. నువ్వు ఒక జ్యోతి వలె వెలగడం దేవుని చిత్తం. కానీ నీ సొంత ఐడియాల వల్ల నువ్వు చేసుకున్నటువంటి పొరపాట్ల వల్ల ఈ దినాన దుఃఖిస్తున్నట్లయితే పర్వాలేదు, దేవుని సన్నిధిలో నువ్వు మరలా తిరిగి కనబడగలిగితే, ఆయన మీద ఆధారపడి ఆధారపడగలిగేటువంటి మనస్తత్వం నీకు మరలా పుట్టితే నీ జీవితం మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి నేను మీకు చెప్పగలిగింది ఏంటి అంటే, మన బిడ్డలు ఏ దారిలో అయితే నడవాలని ఆశపడతామో, ఎంత ఉన్నత స్థాయిలో ఉండాలని మనము ఆశ కలిగి ఉంటామో, మన దేవుడు కూడా అంతకంతకంటే రెట్టింపు ఆశ కలిగి, గోల్ కలిగి ఉంటాడు మన మీద.
ఒక గొప్ప ఆలోచన కలిగి ఉంటాడు. కాబట్టి మనము కూడా దేవుని ఆజ్ఞలను గైకొని, దేవుడు చేయొద్దన్న పనులను విడిచిపెడుతూ, దేవుడు కలవద్దన్నటువంటి మనుషులతో కలవకుండా, దేవుడు మాట్లాడొద్దన్న మనుషులతో మాట్లాడకుండా, ఆ సహవాసాలు మనం చేయకుండా ఉన్నట్లయితే మన జీవితంలో మేలును చూస్తాం, ఆశీర్వాదాన్ని చూస్తాం, దీవెనను గమనిస్తాం. మేలు చేయగోరి దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు గనుకనే నువ్వు ఎన్ని శపితమైన మార్గంలో ప్రవేశించినను నీ ప్రాణము నేల మట్టము కానికుండా ఇంకా కాపాడాడు. అంతే, ఇది ఫిక్స్ అయిపో. నీ జీవితంలో నిన్ను నాశనం చేయాలని ఎంతమంది వచ్చినానో నీ వెంట్రుకను కూడా కదిలి కదిలి లేకుండా అయిపోయారు వాళ్ళు. దేనికోసం? దేవుడు అటువంటి అటువంటి బౌండరీస్, ఎదుట వ్యక్తి వచ్చి నిన్ను నిందించి నీ మీద దూషణ మాటలు చెల్లేటువంటి పరిస్థితులు అనుమతిస్తాడేమో కానీ నీ ప్రాణాన్ని కానివ్వండి, నీ శరీరాన్ని కానివ్వండి గాయాలకు గురయ్యేటట్లుగా దేవుడు ఎంత మాత్రం అప్పచెప్పడు. ఒకవేళ నీ సొంత ఐడియాల వల్ల చేసుకున్నట్లయితే అది ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నీకు తెలుసు. మించిపోయింది ఏమీ లేదు ప్రియమైన బిడ్డలారా. తిరిగి దేవుణ్ణి కలుసుకుందాం. చిన్న పిల్లల స్వభావం వల్లే మనము మారిపోదాం. రాగద్వేషాలు లేకుండా, కక్షలు లేకుండా, కుట్రలు లేకుండా, ఎవరిని ద్వేషించకుండా అందరినీ ప్రేమిద్దాం. కానీ అందరికంటే ఎక్కువగా పైనున్న మన పరమ తండ్రిని ప్రేమిస్తూ ఆయన మీద మాత్రమే నమ్మకం ఉంచుకొని ఈ క్రైస్తవ జీవితంలో ముందు కొనసాగిపోవడానికి దేవుడు మనకందరికీ కృపను అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవమగలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని నీ బిడ్డలు ఎంతమంది అయితే వింటున్నారో, సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నారో బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక, ఉన్నత స్థాయిలో ఉందురుగాక. బిడ్డలకు కలిగినటువంటి అనేక పరిస్థితులను విపత్కరమైనటువంటి స్థితుల్లో ఉండి బిడ్డలను తప్పించండి. చంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభానైనా ఆ బిడ్డలందరిని ఆశీర్వదించి దీవించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. హృదయానికి నెమ్మదిని అనుగ్రహించండి. జీవితంలో చాలిన దేవుడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. నడి నెత్తి మొదలుకొని అరికాలు వరకు బిడ్డలందరికీ సారవంతమైన ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. కుటుంబాల మధ్య గొడవలను, కొట్లాటను, చిచ్చును, అసమాధానాన్ని తీసుకొచ్చినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవునుగాక. ఆర్థిక సంబంధమైన వనరుల కోసం ఎదురు చూస్తూ ప్రభావైన అప్పుల బాధల్లో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి విడుదలను అనుగ్రహించండి. ఆ బిడ్డల ప్రభావం అప్పు చేయువారుగా కాకుండా అప్పిచ్చువారుగా బిడ్డలు మారుదురుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావ కుటుంబాలు విడిపోయి ప్రభావనైనా కోర్టు కేసుల ద్వారా ప్రభావనైనా లేదా భయంకరమైనటువంటి ప్రభావ నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారో ఆ కుటుంబాలని కట్టమని ప్రార్థిస్తున్నాం. ఆ భార్యాభర్తల ప్రభావ కుటుంబాలని కట్టమని ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రులు బిడ్డల కుటుంబాలని కట్టమని ప్రార్థిస్తున్నాం. అన్నదమ్ములు స్నేహితుల మధ్య గొడవలు పెట్టిన దురాత్మలు కాలిపోవునుగాక యేసు నామములో. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల ద్వారా పీడింపబడి బంధింపబడిన ప్రతి బిడ్డకి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం.
మరి ఎంతమంది అయితే బిడ్డలు ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం చేసి జరుపుకుంటున్నారో ఆ బిడ్డల తల మీదకి ఆశీర్వాదం కుమ్మరించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన మా ప్రతి ప్రియ బిడ్డలు కూడా ప్రభానైనా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. మరి ప్రభావ వాళ్ళకి సంరక్షణను అనుగ్రహించండి. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు ప్రభానైనా వారు కోరుకున్న రేవుకు వారు ప్రభాన వారిని నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ప్రభాన భయంకరమైనటువంటి ప్రవణ తాగుడు దుర్వ్యసనాల వల్ల ప్రవణన ఇదిగో ప్రభు పీడితులై ప్రవణ కుటుంబాన్ని వేధిస్తున్నటువంటి ప్రతి పురుషులైనను ప్రవణన ప్రతి యవనస్తులైన ప్రతి బిడ్డలనైనా మారు మనసు పొందుకునే ప్రవణన నీ వైపు చూచుదురుగాక ప్రవణన. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ క్రీస్తు పరిచర్య నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నవారు, అనేక మందితో షేర్ చేస్తున్నవారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నవారు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ప్రతి కుటుంబంలోనూ కూడా ప్రవణాన్ని ఆశీర్వాదపు ప్రవణన ఇదిగో సూచనలు గుర్తెరుగులాగిన ప్రతి బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలు చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ల్యాండ్ ఇష్యూస్లో, కోర్టు ఇష్యూస్లో ప్రవణ, లీగల్ మ్యాటర్స్లో ఎంతమంది బిడ్డలైతే ప్రవణన ఇదిగో వాళ్ళ సమస్యని ప్రవణన న్యాయం దొరక్క ప్రవణ ఇటు అటు తిరుగుతున్నారు, బిడ్డలకి న్యాయం తీర్చమని ప్రార్థిస్తుంటున్నాం. సహాయాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి మంచి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. నీ చిత్తంలో ఉన్నటువంటి మనుషులే వారి జీవితంలోకి వచ్చుదురుగాక. దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి నీ సహాయాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.